ఓం నమః శివాయ. తక్కువ సమయంలో ధనవంతులు కావాలి అంటే ఇలా చేయండి. మీ ఇంట్లో తులసి మొక్క ఉండాలి. లక్ష్మీదేవి తులసి మొక్కలో నివసిస్తుందని నమ్ముతారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం తులసి మొక్కకు నెయ్యి దీపం వెలిగించి పూజిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఆ కుటుంబంలోని కోరికలన్నీ తీరుస్తుందని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. మీరు ఆహారం తీసుకునేటప్పుడు తూర్పు దిశగా భోజనం చేసే ప్రయత్నం చేయండి. ఈ దిశ సూర్యభగవానుడికి అంకితం చేయబడింది మరియు పవిత్రమైనదిగా పరిగణింపబడుతుంది. ఇంటి ఈశాన్య కోణం అత్యంత శుభప్రదంగా పరిగణింపబడుతుంది. ప్రతికూల శక్తులు ఈ భాగాన్ని ప్రయత్నిస్తూనే ఉంటాయి. జ్యోతిష్యులు ప్రకారం ఇలాంటి దుష్ట శక్తులు ఇంటి నిండు దూరంగా ఉండాలి అనే క్రమంగా గంగాజలాన్ని ఈశాన్యంలో చల్లుకోవాలి. మీరు ధనవంతులు కావాలంటే ఉదయాన్నే ముందుగా మీ అరిచేతులు చూసుకోవడం అలవాటు చేసుకోండి. అలాగే లక్ష్మీదేవిని మనసులో ధ్యానం చేసుకోండి. ఇలా చేయడం వల్ల సరస్వతి మాత, లక్ష్మీదేవి ఇద్దరు ప్రసన్నురాలవుతారు. బుధవారం రోజున ఆవుకి పచ్చి గడ్డి తినిపించడం వల్ల జాతకంలోని దోషాలు నశించి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రధాన ద్వారానికి ఇరువైపుల గణేష చిత్రపటాలు ఉంచడం ముఖ్యమని వాస్తుశాస్త్రం సూచిస్తుంది. వినాయకుడికి బొమ్మ ఉంచడం వల్ల ఇంట్లో వాస్తు దోషం తగ్గిపోతుంది. తద్వారా ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. కుబేరుడు సంపద, శ్రేయస్సు దేవుడు. శ్రేయస్సు కోసం ఉత్తర భాగంలోని ఉత్తర గోడపై కుబేరుని యంత్రాన్ని అమర్చండి. అన్ని విలువైన వస్తువులను, నగలను, డబ్బులు, ముఖ్యమైన పత్రాలు అన్నీ కూడా నైరుతి మూలలో ఉంచండి. ఇంటి ద్వారం వద్ద తలుపులకి కుంకుమతో స్వస్తికి గుర్తును వెయ్యాలి. ఇంటి ప్రధాన తలుపులు ఎప్పుడూ సూర్యోదయానికి ముందే తెరవాలి. కిటికీలు, తలుపుల నుండి వచ్చే సూర్యుని యొక్క మొదటి కిరణం ఇంటిని సంపదతో నింపుతుంది. ఉదయం నిద్ర లేచిన తర్వాత ఖచ్చితంగా సూర్యభగవానుడికి నీటిని సమర్పించండి. దీనిని క్రమం తప్పకుండా అనుసరించే వారికి పేదరికం దూరంగా ఉంటుంది. సూర్యుడికి నీటిని సమర్పించేటప్పుడు 7 సార్లు ప్రదక్షిణలు చేసి ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. శనివారం లేదా మంగళవారం రోజు రావి చెట్టుకి పాలు, బెల్లం కలిపిన నీళ్లను పోసి రావి చెట్టుకి ప్రార్థన చేయాలి. రావి చెట్టు సాక్షాత్తు విష్ణు స్వరూపంగా భావించి పూజ చేసేవారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. జీవితంలో సమస్యలు రాకుండా ఉండాలన్నా, మంచి ఉద్యోగం పొందాలన్నా శనివారం ఉదయం తలస్నానం చేసి తర్వాత శివుడికి శమీపత్రాన్ని సమర్పించండి. ఇంట్లో ఇల్లాలు ఏడవటం, గట్టిగా మాట్లాడటం, చెడు మాటలు మాట్లాడకుండా వంటివి చెయ్యకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో ఉండదు. ఓం నమః శివాయ.